Hello guys, welcome back to my channel. So ఇప్పుడు మా ఫ్యామిలీలో అందరికన్నా లాస్ట్ ఉన్న ఒక చిచ్చర పిడుగు అనమాట. అంటే బాయ్ బేబీస్లో ఒక చిచ్చర పిడుగుతో వెళ్తున్నాం. మేము వెళ్తుంది విజయవాడ ఏ పార్క్?
రాజీవ్ గాంధీ పార్క్.
మేము వెళ్తుంది విజయవాడ రాజీవ్ గాంధీ పార్క్. ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాం. సో ఎలా
ప్రతాప్ గారు, జయబాబు గారు మమ్మల్ని అందరినీ వారం రోజులు బయట తీసుకెళ్తున్నారు. మీరు కూడా వద్దరు గాని.
మీకు తెలియదే పిచ్చ మొహాలారా, మిమ్మల్ని అందరినీ వాడేస్తున్నాడు.
ఎందుకు అంత ఇరిటేట్ అవుతావు? Have fun with the kids. చూడు నేను ఎలా హ్యాండిల్ చేస్తాను ఇప్పుడు. నాన్న చిన్నోడు ఏంటి?
ఏమైందత్త?
పాపం నా ఫేస్ చూసి సింధు ఫీల్డ్లోకి వచ్చింది. కాన్ దాదాతో గేమ్సా అని చెప్పి విసిరి కొట్టాడు.
అలా స్టార్ట్ అయింది మా జర్నీ. పిల్లలతో పార్క్ వెళ్ళడం అంటే అదొక ఫన్, అదొక ఎంజాయ్మెంట్. ఇలాంటి fun enjoyment ever before never after అన్నట్టు భలే ఉంటుంది అని నేను చెప్పను. ఫుల్గా రచ్చ చూపించారు. ఇదేం స్వెట్టింగ్, దీనికన్నా ఫుల్ స్వెట్టింగ్ వచ్చాం. మొత్తం అంతా వ్లాగ్ లో చూసేయండి, ఎలా ఉంటుంది, పిల్లలతో ఎలా ఎంజాయ్ చేస్తాం ఆర్ కష్టపడతామా అనేది వీడియోలో చేసుకుందాం.
ఈ ప్లే జోన్లోకి ఎంటర్ అవ్వగానే చెప్పారు బాల్స్ ఏవి బయటకు వేయకుండా చూడండి అని. కుశాల్ అది విన్నాడో ఏమో అదే పనిగా బయటకు వేస్తూనే ఉన్నాడు, సింధు లోపలికి వేస్తూనే ఉంది. మా కుశాల్ కన్నా పక్కన ఉన్న అబ్బాయి ఇంకా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నాడు. మమ్మీ మమ్మీ అని అరుస్తూనే ఉన్నాడు. కుశాల్ మా సంగతి ఏంటో చూద్దాం అనుకున్నాడో ఏమో ఒక్క క్యాచ్ కూడా వేయకుండా అన్ని కిందనే వేస్తున్నాడు. ఈ కిడ్స్ లాంగ్వేజ్లో క్యాచ్ అంటే కొట్టడమా, బాల్తో తెగ కొడుతున్నాడు సింధుని.
ఎందుకు అంత ఇరిటేట్ అవుతావు? Have fun with the kids. చూడు నేను ఎలా హ్యాండిల్ చేస్తాను ఇప్పుడు. నాన్న చిన్నోడు ఏంటి?
అరే నువ్వు ఒక్క బాల్ కూడా లోపల ఉంచవారా, ఇక్కడ ఉన్న బాల్స్ అన్ని పడేసేద్దాం అనుకుని ప్లాన్ కదరా.
ఏ ఎక్కుతాయి ఒకడంటే నాలుగాయి ఒకడంటే కాసేరి ఇదంటే ఏసేరి కన్నమంట దొంగ దొంగ.
దొంగ దొంగ. చిక్కి చిల్లరంత ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కొట్టి కళ్ళలోన దొంగ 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 దొంగ.
వీడికి ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే ఎన్ని బాల్స్ బయట వేసినా బ్యాగ్లో అన్ని బాల్స్ వేసి తీసుకెళ్ళలేవరా అని చెప్తే అసలు విననే వినట్లా. అరే ప్లీజ్ రా ఇంకా ఆపరా బాబు, ఎవరైనా చూస్తే నేను ఆడుకుంటున్నా అనుకుంటారా బాబు. వెరీ గుడ్ బాయ్స్ నాని, ఇంకా టైం అయిపోయింది వెళ్ళిపోదాం రండమ్మా. అసలు ఇంక ఈ జీవితంలో నా మాట వినరారా మీరు? బయటికి రమ్మంటే మళ్ళీ లోపలికి వెళ్తారా? ఇప్పుడు ఈ దర్శిత్ వెళ్ళేదే కాక కుశాల్ని కూడా లోపలికి తీసుకువెళ్తున్నాడు. అంటే ఇది మాస్టర్ స్కెచ్ అనమాట. వాడు బయటకు వస్తే ఆటోమేటిక్గా దర్శిత్ కూడా బయటికి రావాలిగా, సో అందుకని కుశాల్ని కూడా లోపలికి తీసుకువెళ్తున్నాడు. అది అక్కడ పెడితే ఇక్కడ ఈ సుక్కుని చూడండి, మనకి ఎవరితో సంబంధం ఉండదన్నమాట, వాడు ఒక్కడే ఆడుకుంటా ఉంటాడు. సో ఇలా ఈ ముగ్గురిని హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది, కానీ తప్పదు, ఏం చేస్తాం. రాజావారైతే ఇప్పుడు మొత్తం అంతా తిరిగేసి బయటకు వచ్చారు. అయిపోయాం ఇంకా మేము. ఇంకా ఆడుకోవడానికి చాలా ఉన్నాయంటే ఇంత చిన్న ప్లేస్లో ఇన్ని పెట్టారంట్రా బాబు.
రే నీ దిక్కుమాల పాటల తర్వాత పాడదు కానీ ముందు కాయిన్ కదా.
Just two minutes.
Two minutes, two days, two years?
ఆడక్కడ ఎక్కుతాడా ముందు?
ఇదా కొంచెంసేపు ఆడతాడు, తర్వాత మళ్ళీ
నువ్వు వెళ్ళకు. ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి వేరే దాంట్లోకి.
కిచెన్ అంటే Thank you.
ఏమైంది అత్త?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
మాదే మాదే ఫిఫ్టీ సెవెన్ మందే. ఏ ఇంకా టైం అయిపోయిందండి, పదండి. ఆ టైం హో గయా, చలో చలో చలో, బాయ్ కుశాల్ బాయ్, పద.
సుక్కు నా కోసం ప్రేమతో కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ చేశాడు, కానీ తాగడానికి కుదరలేదు, టైం అయిపోయింది. గూట్లో పక్షులన్నీ బయటకు వచ్చేటట్టు ఎలా వచ్చామో చూడండి. ఇక్కడ పక్క
తను కూర్చోడే పాపం, పట్టుకో.
అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ I. అ ఆ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ I.
గడ్డం అట్టా సవరిస్తుంటే దేశం దద్దరిల్లే.
మ్యాటర్ కొంచెం
గడ్డం పట్టా సవరిస్తుంటే దేశం దద్దరిల్లే.
వీడు మొండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నాడు. ఓ మాట పెడుసైనా మనసులా వెన్న రాయిలా ఉన్న వాడిలోన దేవుడెవరికి తెలుసును నాకన్నా. సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. మెత్తాని పత్తి పువ్వుల మరి సంటాడే నా సామే.
అమ్మయ్య అయిపోయింది, వెళ్ళిపోదాం అనుకునేలా వర్షం స్టార్ట్ అయిపోయింది. సో వాళ్ళకి ఆడుకొని మేము వాళ్ళ వెనకాల పరిగెత్తి బాగా ఆకలేస్తుంది. సో అందరి పొట్టల్ని ఫిల్ చేసి స్టార్ట్ అయిపోదామని క్యాంటీన్లో వెయిట్ చేసి వర్షం ఆగాక వెళ్తున్నాం.
డాడీ నాది. ఊపుతున్నాడు చూడు, అందులో ఉందా లేదని. నాది నాది.
ఏమైనా కన్సర్న్ ఉందండి మా పైన? ఇప్పటి వరకు ఆడిపిస్తే కోక్ టిన్ తీసుకొని నాది డాడీ అంటున్నాడు. మొత్తానికి కోక్ తాగడం కూడా రాదనమాట. టంగ్తో హోల్ ఎక్కడుందో చూసుకొని తాగుతున్నాడు. మళ్ళీ కోక్ కావాలి, అందులో బ్రాండ్స్ కావాలి. బాగుందా కుషల్? చాలా బాగుందంట. Bye bye, let's meet in the end the video. Until then stay tuned for more with lots of love.